ఆదివాసీ ప్రాంతంలో వంద వంద శాతం ఉద్యోగ నియామకాలు జరగాలి అమలు చేయాలి అమలు చేయాలి ఆదివాసుల ప్రత్యేకత చేసిన వెంటనే ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత ఆదివాసీ ప్రాంతంలో వందకు వంద శాతం ఉద్యోగ నియామకాలు జరగాలి ఆదివాసీ ప్రాంతంలో వంద వంద శాతం ఉద్యోగ నియామకాలు జరగాలి కలెక్టర్ గారు మాకు సరైన సమాధానం చెప్పాలి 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 ఆదివాసీ ప్రాంతంలో వంద Yes, yes. we won yes, yes. we won we won నమస్కారం మీతో మాట్లాడడం కోసమే వచ్చాను ఒకసారి ఒకసారి మీరు ఎవరు లీడర్స్ ఉన్నారు ఒకసారి రండి ఒకసారి కూర్చొని మాట్లాడతాము ఆల్రెడీ దీని గురించి ఆవిడ మినిస్టర్ గారు కూడా దీనికి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది సో మీ వరకు ఉంటున్న డిమాండ్స్ ఏమున్నాయని మీతో మాట్లాడడం వచ్చాము ఒకసారి మీరు కూడా లీడర్స్ కూడా వస్తే మీరు మాట్లాడతారు